Welcome to Vaartha, నేను దేవా. గత కొద్ది రోజుల నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలకు వెళ్తామని అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ తాజాగా నేడు అంటే కేబినెట్ భేటీ అనంతరం కనుక చూసుకున్నట్లయితే గ్రామ పంచాయతీలకు మాత్రమే పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తా అని చెప్తుంది. ప్రస్తుతం ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి BC JAC Chairmen Ganesh Acharya గారు ఉన్నారు. చెప్పండి సార్, దీన్ని ఎట్లా చూడొచ్చు? మొన్నటిదాకానేమో అన్నిటికీ ఇస్తా ఉంటుంది, ఇప్పుడు మాత్రం కేవలం గ్రామ పంచాయతీలకే పరిమితం అంటుంది.
మీ వార్తా ఛానల్కు నమస్కారం అండి. మేము ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కామారెడ్డిలో మేనిఫెస్టోలో అక్కడ సిద్దిరామయ్య గారు వచ్చి, కర్ణాటక ముఖ్యమంత్రి వచ్చి మాకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చడం జరిగిందండి. హామీ కూడా తూచ తప్పకుండా గవర్నమెంట్ కూడా మరి ఎన్నికలు జరిగిన తర్వాత, గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అయితే కులగ జనగణ కులగణ జరిపించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. జరిగి ఒక కాపీ గవర్నర్కు, ఒక కాపీ కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగింది అన్నమాట వాస్తవం. దానికి ఒక మాధవరెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయడం, సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి వేయడం జరిగిందండి. అంతవరకు అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దీన్ని అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీకి పోయి మరి పార్లమెంటు సమావేశంలో నిలదీయాలి. నిలదీయక మళ్ళీ స్థానిక సంస్థలు రిజర్వేషన్ చే ఇప్పుడే సర్పంచ్ చేస్తామన్న భావ్యమేనా, ఇది ధర్మమేనా? మీరే చెప్పారు కదండి ఎన్నికల కంటే ముందు, మీరే నేను స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను మీరే హామీ ఇచ్చారు కదా. మీ హామీని మీరు నిలబెట్టుకోండి సార్. మీరు గౌరవమైన పోస్టులో ఉన్నారు ఇప్పుడు, ఒక ముఖ్యమంత్రిగా, ఒక పీసీసీ ప్రెసిడెంట్గా, ఒక బీసీ మినిస్టర్గా మీరే హామీ ఇచ్చారు. హామీని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. మరి మీరు ఇప్పుడు ఎన్నికలకు పోతామంటే మీరు హామీ ఇచ్చేం లాభం, గవర్నమెంట్ అధికారంలోకి వచ్చేం లాభం? ఎంత బీసీల నోటికాడ ముద్ద తీసేసినట్టే కదా. ఇది ధర్మం కాదండి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకమంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకం. మేము బీసీల పార్టీ, బీసీల ప్రభుత్వం అని మేము కష్టపడి దాదాపు మూడు కోట్ల మంది అండి, మూడు కోట్ల మంది ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం తేవాలని చెప్పి ఆ బీఆర్ఎస్ను బొందబెట్టి మరి కాంగ్రెస్ అధికారం తీసుకురావడం జరిగిందండి. మరి వీళ్ళు మాకు తూచా తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చారు, హామీ నిలబెట్టుకోవాలి. ఇప్పుడు హామీ మరి దాన్ని తప్పించుకుంటే ఎట్లుంటుందండి, తప్పది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని పీసీసీ ప్రెసిడెంట్ గారు రాహుల్ గాంధీ గారు కూడా మమ్మల్ని పిలిచి చెప్పాడండి. మమ్మల్ని ఓన్గా పిలిచాడు, నన్ను జాల శ్రీనివాస్ గారు పిలిచి చెప్పాడు రాహుల్ గాంధీ గారు, మాకు అధికారం వచ్చే వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని. పార్లమెంట్లో అఖిలపక్షాన్ని తీసుకుపోవు, రేపు పొద్దున పార్లమెంటు భవాన్ని ముట్టడించి వాళ్ళని నిలదీయాలి. దాదాపు మీ ఇండియా కూటమి మీ దాదాపు ఒక మీ ఎంపీలే ఒక మీ కూటమితో కలిసి రెండు వందల పదిహేను మంది రండి. మీరంతా కలిసి కేంద్ర ప్రభుత్వమే ఒత్తిడి తేవాలి. ఒత్తిడి తెచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలు ఎన్నికలు జరిపించాలి. మీరు ఇప్పుడే తొందర తొందరపడి నేను పోతా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిపిస్తాను భావ్యం కాదండి. ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ పీసీ ప్రెసిడెంట్ గారికి ఖచ్చితంగా మీరు మరి ఆ చట్టం రూపకల్పన అయిన తర్వాతనే ఎన్నికలు జరిపించాలని మా విన్నపం.
కానీ ప్రజాపాలన స్టార్ట్ అయ్యి రెండు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ప్రజాపాలన వారోత్సవాలకు కూడా సంసిద్ధం అవుతున్నారు పక్క నుంచి.
సార్, ఏం చేసుకున్నా కానీ బీసీలు మాత్రం ఇప్పుడు మీ వెంట ఉండరండి. బీసీలకు నమ్మక ద్రోహం చేసినట్టు అవుతుంది. బీసీలకు న్యాయం చేస్తేనే దాదాపు మూడు కోట్ల మంది అండి, ఇండియా లెవెల్లో డెబ్బై కోట్ల మంది. మరి ఇట్లా మేము మేము మేమంతా తిరుగుబాటు వేస్తే మీరు దేనికి పనికి రాకపోతారు. మీరు ఖచ్చితంగా మా మాది ఒక చట్టబద్ధత ఏర్పడిన తర్వాత మాకు రిజర్వేషన్ కల్పించిన తర్వాత మీరు మరి ఎన్నికలకు పోవాలని మేము కోరుతున్నామండి.
రైట్, చూశారు కదా, బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాత, అంటే చట్టబద్ధతగా కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాల్సిందిగా అయితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని B C J A C chairman Ganesh Acharya గారు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం కెమెరామెన్ కార్తిక్తో దేవా, వార్తా, హైదరాబాద్.